మీకు కుల్ధారా గ్రామం తెలుసా? గ్రామంలో జరిగిన రహస్యాలు ఏంటో మీకు తెలుసా? అసలు ఆ గ్రామానికి పట్టిన శాపమా, లేకుంటే ఎందుకు ఒకటే రోజు 1500 మంది అర్ధరాత్రి అందరూ ఒక్కటేసారి ఖాళీ అవ్వడం జరిగింది? అసలు అలా కావడానికి కారణం ఏంటి అనేది ఈ వీడియోలో ఆ మిస్టరీ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రాజస్థాన్ రాష్ట్రం జైసల్మేర్ దగ్గర ఉన్న ఒక గ్రామం పేరు కుల్ధారా. ఈ గ్రామం 13వ శతాబ్దంలో స్థాపించబడింది. అయితే 200 సంవత్సరాల క్రితం వరకు ఈ గ్రామం అభివృద్ధితో కళకళలాడిపోతుండేది. కానీ ఒకే ఒక్క రాత్రి మొత్తం గ్రామం అకస్మాత్తుగా ఖాళీ అయిపోవడం జరిగింది. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనూ ఒక పెద్ద మిస్టరీగా మారడం జరిగింది. అయితే ఈ గ్రామానికి ఉన్న చరిత్ర ఏమిటి అంటే, కుల్ధారా గ్రామాన్ని పలివాల్ బ్రాహ్మణులు స్థాపించారు. వారు ఎక్కువగా వ్యవసాయం చేసేవారు మరియు నీటిని కూడా నిల్వ చేసేవారు. వ్యాపారం వంటి విషయాల్లో చాలా తెలివిగా, చురుకుగా పనిచేసేవారు. అసలు ఇక్కడ రహస్యం ఏంటి అంటే, ఒక రాత్రి 1500 మంది పైగా ప్రజలు ఒక్కసారిగా తమ ఇండ్లు, వ్యవసాయ భూములు, దేవాలయాలు అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారు ఎవరు తెలియదు. అప్పటి నుండి ఈ గ్రామం ఖాళీగానే ఉండడం జరుగుతుంది. ఈ సంఘటన వెనుక మూడు ప్రధాన కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడ చాలా మంది నీటి కొరత వలన వెళ్ళిపోయారేమో అని చాలా మంది అనుకుంటారు. రాజస్థాన్ ఎడారి ప్రాంతం కావడంతో నీరు చాలా అరుదు. నీటి సమస్యలు తీవ్రమయ్యాయి. జీవనం కష్టమైపోవడంతో ప్రజలు వెళ్ళిపోయారనేది మరో వాదనగా చెప్తూ ఉంటారు. మరొకటి ఏంటంటే, ఇక్కడ దయ్యాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఇది దయ్యాల విలేజ్ అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. గ్రామం మొత్తం శాపగ్రస్తం కావడంతో రాత్రిపూట అక్కడ విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయని, దయ్యాల ఆవాసంగా మారిందని స్థానికులు చెబుతారు. కొందరు పర్యాటకులు కూడా రాత్రిపూట అజ్ఞాత శబ్దాలు విన్నామని అంటారు. ఇది ఒక భూత గ్రామం, హంటెడ్ విలేజ్గా ప్రసిద్ధి చెందింది. చాలా మంది పర్యాటకులు పగలే వెళ్ళి చూస్తారు, కానీ రాత్రిపూట అక్కడ ఎవరు ఉండరు. ఎందుకంటే అక్కడ దయ్యాలు ఉంటాయని చాలా మంది భయపడిపోతుంటారు. ఈ ఇల్లు, దేవాలయాలు ఇప్పటికీ పాడైపోయి ఖాళీగానే ఉన్నాయి. మొత్తం మీద కుల్ధారా గ్రామం మిస్టరీ ఇంకా పరిష్కారం అనేది కాలేదు. ఇది నిజంగా శాపమా, నీటి కొరత వలన అక్కడ నుంచి వెళ్ళిపోయారా, లేక ఇంకేదైనా రహస్య కారణం ఉందా అనేది రోజుకి చరిత్రకారులు, పర్యాటకులు పరిశోధన చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటికీ ఆ రహస్యం ఏంటి అనేది క్లుప్తంగా ఇంకా ఎవరికి తెలియదు.